రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో మేనిఫెస్టో ప్రకటించినప్పుడు మేధావులు అనబడే వాళ్ళ దగ్గర నుండి అండ్ రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చి దాన్ని వెబ్సైట్ల నుంచి కూడా లేకుండా లేపేసిన పార్టీల దగ్గర నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకటే దాడి, అసలు ఇవి అమలు చేయగలుగుతారా, అమలు చేయాలంటే అమెరికా బడ్జెట్ కావాలని విపరీతమైన దాడి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. తాను నవరత్నాల పేరుతో ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతిదీ అమలు చేశారు. కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసినప్పుడైనా ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉంటుంది, ఈ పథకాలు ఆపుదామంటే మాటిచ్చాం, మొదలెట్టాం, కంటిన్యూ చేసే తీరాలి అని చెప్పి కొనసాగించారు. ఎక్కడా వెనకడిగేయలే. సో ఆ కాన్ఫిడెన్సే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడం కోసం నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి జనం ముందుకు అంత పాజిటివ్ వైబ్స్తో, అంత ధైర్యంగా, అంత ఫెయిర్ ఎలక్షన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి అయితే చాలా క్రెడిబిలిటీ వచ్చింది. తాను ఒకసారి మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు అని, ఏదైనా ఒక హామీ ఇచ్చాడు అంటే ఖచ్చితంగా అమలు చేస్తాడు అని. సో అందుకనే అటు విపక్షాల నుంచి చంద్రబాబు గారు ఏదో సూపర్ సిక్స్ అని మరో మేనిఫెస్టో తెస్తామని చెప్పి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నా, మేము అధికారంలోకి వస్తే ఇంకేమో చేస్తామని చెబుతున్నా వాళ్ళ మేనిఫెస్టో మీద జనంలో చర్చ కూడా జరగట్లేదు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ మాట ఇచ్చినా కూడా దాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తారు అనే కాన్ఫిడెన్స్ కూడా చాలా మందికి ఉన్నట్టు లేదు. అందుకని వాళ్ళ మేనిఫెస్టోని జనంలోకి పంపించడం కోసం నానా రకాలుగా ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో అందరి దృష్టి జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఉంది. నెక్స్ట్ ఎన్నికలకు ఇంకేం మేనిఫెస్టోతో వస్తాడు, ఇంకేమైనా కొత్తగా ప్రకటిస్తాడా అని. సో ఆ ముహూర్తం రానే వచ్చింది. ఈ నెల పదవ తేదీన బాపట్ల జిల్లాలో జరిగే సిద్ధం నాలుగవ సభలో మేనిఫెస్టో ప్రకటించబోతున్నాము అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు విజయసాయి రెడ్డి గారు అయితే ప్రకటించారు. మేము ఈ ఐదు నాలుగు నెలల పది నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో మేమేం చేశాము అన్నది జనానికి చెబుతున్నాం. అండ్ నెక్స్ట్ ఎన్నికల్లో ఏం చేయబోతున్నాం అన్నది కూడా జనానికి క్లారిటీ ఇవ్వబోతున్నాం. ఈ నెల పదిన సిద్ధం సభలో మా అధినేత మా మేనిఫెస్టో ప్రకటించబోతున్నారు అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అయితే వెల్లడించారు. అంటే పదవ తేదీ జరిగే నాలుగవ సిద్ధం సభ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించబోయే మరికొన్ని వాటితో డెఫినెట్లీ మార్మోగబోతూ ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కాన్ఫిడెన్స్ ఏంటి అంటే, మాటిచ్చాడు అంటే అధికారంలో వస్తే ఖచ్చితంగా చేస్తాడు అని. ఆ క్రెడిబిలిటీ ఉంది కాబట్టి, అండ్ విపక్షాలకు అస్త్రాలు కూడా లేకుండా చేయడం కోసం, విపస్ విపక్షాల మాటలను జనం నమ్మకుండా చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దిమ్మ తిరిగే విధంగా కొన్ని కీలకమైన వాటిని ఏమైనా ప్రకటిస్తారు అనే చర్చ ఆల్రెడీ మొదలైంది. ఇప్పుడున్న సంక్షేమ పథకాలను ఇలాగే కొనసాగించుకుంటూ మరో అట్లీస్ట్ రెండు మూడైనా కనుక కరెక్ట్గా ట్రిగ్గర్ చేసే మేనిఫెస్టో ఉండొచ్చు అని. బట్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రూపంలో ఏం బయటకు తీసుకోబో రాబోతున్నారు అనే చర్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కంటే కూడా విపక్షాలకు సంబంధించినటువంటి పార్టీలలోనే ఎక్కువగా ఆసక్తి కలిగిస్తూ ఉంటుంది. కారణం ఏంటి అంటే ఈసారి ఏం హామీలు ఇస్తాడో, మన మేనిఫెస్టో ఎక్కడా పనికిరానికుండా ఏమైనా చేస్తాడా? ఇప్పటికే ఆ మేనిఫెస్టోని జనాలు నమ్మాలి అంటే వీళ్ళు కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే పద్నాలుగులో మాట ఇచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసి వెబ్సైట్ నుంచి కూడా తీసేశారు కాబట్టి, అంతకుముందు కూడా మేనిఫెస్టోను తూచా తప్పక అమలు చేసినటువంటి అంత పెద్ద చరిత్ర లేదు కాబట్టి ఇప్పుడు ఏమైనా మేనిఫెస్టో ఇచ్చి మేము చేస్తామన్నా జనాలు నమ్మడానికి పెద్దగా ఆసక్తి చూపని పరిస్థితి ఉంది. సో ఇప్పుడైతే డెఫినెట్లీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించబోయే మేనిఫెస్టో మీద అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఆయన ఎలాంటి మేనిఫెస్టో ప్రకటించబోతున్నారో చూద్దాం పదో తేదీ.